సమస్త ప్రశంసలు అల్లాహ్కే. మనకు మార్గదర్శనం చేసి మనలను రక్షించే అల్లాహ్కు సర్వస్తుతులు. అల్లాహ్ యొక్క అందమైన నామాలను మనకు నేర్పిన మన ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీద శాంతి మరియు ఆశీర్వాదాలు పంపుతున్నాము. నా ప్రియమైన సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మన గత భాగంలో మనం అల్లాహ్ యొక్క నామాలను అల్ముమీత్ నుండి అల్ముక్తదిర్ వరకు ఆలోచించాము. అల్లాహ్ యొక్క జీవం, మరణం మరియు శక్తిపై నియంత్రణ గురించి తెలుసుకున్నాము. ఈరోజు భాగం 8లో మనం అల్లాహ్ యొక్క తర్వాతి 10 అందమైన నామాలతో మన ప్రయాణాన్ని కొనసాగిస్తాము, అల్-ముకాద్దిమ్ నుండి అత్-తవ్వాబ్ వరకు. ఈ నామాలలో ప్రతి ఒక్కటి లోతైన అర్థాన్ని కలిగి ఉంది. ఇది మన విశ్వాసం, మన ఆశ మరియు అల్లాహ్తో మన సంబంధాన్ని రూపొందిస్తుంది. 71 అల్-ముకాద్దిమ్, ముందుకు నడిపించేవాడు. అల్-ముకాద్దిమ్ అంటే తన దైవిక జ్ఞానం ప్రకారం సమయానికి మరియు స్థానానికి అనుగుణంగా ఎవరిని కోరుకుంటే వారిని ముందుకు తీసుకువచ్చేవాడు మరియు ఉన్నతి కల్పించేవాడు. సూరహ్ ఆలే ఇమ్రాన్ ఆయత్ 74, సూరహ్ అస్సజ్దా ఆయత్ 24 మరియు 25 మరియు సూరహ్ అలంబియా ఆయత్ 73లో అల్లాహ్ ఇలా అంటాడు: అల్లాహ్ తన దయ కోసం ఎవరిని కోరుకుంటే వారిని ఎంచుకుంటాడు, మరియు అల్లాహ్ గొప్ప అనుగ్రహాన్ని కలిగి ఉన్నవాడు. మరియు మేము వారిలో నుండి నాయకులను చేశాము, వారు ఓపికగా మరియు మా సంకేతాల పట్ల నిశ్చయంగా ఉన్నప్పుడు మా ఆజ్ఞతో మార్గనిర్దేశం చేశారు. మరియు ఇది మీ ప్రభువే, తీర్పు రోజున వారు విభేదించే దానిపై వారి మధ్య తీర్పు చెప్పేవాడు. మరియు మేము వారిలో నుండి కొంతమందిని నాయకులుగా చేశాము, మా ఆజ్ఞతో మార్గనిర్దేశం చేస్తూ మరియు మంచి పనులు చేయడానికి మేము వారికి ప్రేరణ ఇచ్చాము. దైనందిన జీవితంలో అనువర్తనం. మన పురోగతి నెమ్మదిగా ఉందని లేదా ఇతరులు వేగంగా ముందుకు వెళ్తున్నారని మనం భావించినప్పుడు అల్లాహ్ యొక్క సమయం పరిపూర్ణంగా ఉంటుందని అల్-ముకాద్దిమ్ మనకు గుర్తుచేస్తాడు. కొందరిని పరీక్షల కోసం, మరికొందరిని ఆశీర్వాదాల కోసం ముందుకు తీసుకువస్తారు. ఈ నామం మన స్వంత ప్రయాణంలో ఓపికగా ఉండాలని మరియు మన జీవితాల కోసం అల్లాహ్ యొక్క ప్రణాళికతో సంతృప్తిగా ఉండాలని నేర్పుతుంది. ఈ నామం వెనుక ఉన్న జ్ఞానం ఏమిటంటే, అల్లాహ్ మీ జీవితంలో ఏదైనా త్వరగా జరిగేలా చేస్తే ఆయన దానికోసం మిమ్మల్ని సిద్ధం చేశారని నమ్మండి. ఆయన ఆలస్యం చేస్తే ఆయన మిమ్మల్ని రక్షిస్తున్నారు లేదా సిద్ధం చేస్తున్నారు. 72 అల్-ముఖ్ఖీర్, ఆలస్యం చేసేవాడు. అల్-ముఖ్ఖీర్ అంటే తన అనంతమైన జ్ఞానం ప్రకారం ఆలస్యం చేసి వెనక్కి తీసుకునేవాడు, తన సేవకులను దైవిక సమయం ద్వారా రక్షిస్తాడు.
అల్లాహ్ సరైన సమయంలో మార్గదర్శకత్వం, జీవనం లేదా శిక్షను కూడా వాయిదా వేస్తాడు. సూరహ్ అన్నహల్ ఆయత్ 61లో అల్లాహ్ ఇలా అంటాడు, వారు సంపాదించిన దానికోసం అల్లాహ్ ప్రజలను వెంటనే శిక్షిస్తే ఆయన భూమిపై ఒక్క ప్రాణిని వదలడు. కాని ఆయన వారిని ఒక నిర్ణీత కాలం వరకు ఆలస్యం చేస్తాడు. ఈ నామానికి సంబంధించిన ఒక హదీసు ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, అల్లాహ్ యొక్క అనుమతి లేకుండా ఏ విపత్తు రాదు. మరియు ఎవరైతే అల్లాహ్ను విశ్వసిస్తారో ఆయన వారి హృదయానికి మార్గనిర్దేశం చేస్తాడు. మరియు అల్లాహ్ అన్ని విషయాలను తెలిసినవాడు. దైనందిన జీవితంలో అనువర్తనం. మన దుఆలు సమాధానం పొందనప్పుడు, పదోన్నతులు ఆలస్యమైనప్పుడు లేదా వివాహం దూరంగా ఉన్నట్లు అనిపించినప్పుడు ఆలస్యాలు దైవిక రక్షణ అని అల్-ముఖ్ఖీర్ మనకు నేర్పుతాడు. మనం ఆలస్యం అనుకున్నది వాస్తవానికి అల్లాహ్ యొక్క ప్రణాళికలో పరిపూర్ణంగా సమయానికి ఉండవచ్చు. ఓపికగా ఉండండి మరియు అల్లాహ్ను నమ్మండి, ఎందుకంటే ప్రతి ఆలస్యం జ్ఞానాన్ని కలిగి ఉంటుంది, హాని నుండి రక్షణ, మంచి కోసం తయారీ లేదా విశ్వాసం యొక్క పరీక్ష. 73. అల్-అవ్వల్, మొదటివాడు. అల్-అవ్వల్ సృష్టి అంతటి కంటే ముందు ఉన్నవాడు, ఆయనకు ఆది లేదు. ఆయన ప్రతి విషయంలోనూ మొదటివాడు, ఉనికిలో, హోదాలో మరియు అన్ని విషయాలకు కారణం అయ్యే విషయంలో. సూరా అల్-హదీద్ ఆయత్ 3లో అల్లాహ్ ఇలా అంటాడు, ఆయనే మొదటివాడు, అల్-అవ్వల్ మరియు చివరివాడు, అల్-ఆఖీర్ వ్యక్తమైనవాడు, అజ్-ఆహిర్ మరియు అంతర్లీనమైనవాడు, అల్-బాతిన్ మరియు ఆయన అన్ని విషయాలను తెలిసినవాడు. ముస్లిం నుండి ఒక హదీసులో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ఓ అల్లాహ్, నీవు మొదటివాడివి, నీకు ముందు ఏమీ లేదు. నీవు చివరివాడివి, నీ తర్వాత ఏమీ లేదు. ప్రవక్త దువా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెప్పేవారు, అల్లాహుమ్మా అంత అలవ్వల్ ఫలయసా ఖబ్లక షై వాంత అల్-ఆఖిర్ ఫలయసా బాదక షై. ఓ అల్లాహ్, నీవు మొదటివాడివి, కాబట్టి నీకు ముందు ఏమీ లేదు, మరియు నీవు చివరివాడివి, కాబట్టి నీ తర్వాత ఏమీ లేదు. దైనందిన జీవితంలో అనువర్తనం. కొత్త వ్యాపారాలు ప్రారంభించేటప్పుడు, మార్గదర్శకత్వం కోరేటప్పుడు లేదా దారి తప్పినట్లు భావించినప్పుడు అలవ్వల్ను గుర్తుచేసుకోవడం మనల్ని అన్ని ఆరంభాల మూలంతో కలుపుతుంది. ఈ నామం మనల్ని ప్రతిదీ అల్లాహ్ పేరుతో ప్రారంభించడానికి మరియు అన్ని ఆరంభాలలో ఆయన మార్గదర్శకత్వాన్ని కోరడానికి ప్రోత్సహిస్తుంది.
74. అల్-ఆఖీర్ (చివరివాడు). అల్-ఆఖీర్ సృష్టి అంతా నశించిన తర్వాత కూడా మిగిలి ఉంటాడు. ఆయనకు అంతం లేదు మరియు అన్ని విషయాలకు చివరి న్యాయమూర్తిగా ఉంటాడు. అల్లాహ్ శాశ్వతుడు. సూరహ్ అర్-రహ్మాన్ ఆయత్ 26 మరియు 27 మరియు సూరహ్ అల్-హదీద్ ఆయత్ 3లో అల్లాహ్ ఇలా అంటాడు: భూమిపై ఉన్న ప్రతి ఒక్కరూ నశిస్తారు మరియు మీ ప్రభువు ముఖం మాత్రమే మిగిలి ఉంటుంది. ఆయన గంభీరత మరియు గౌరవం గలవాడు మరియు ఆయనే మొదటివాడు మరియు చివరివాడు, అల్-ఆఖీర్, వ్యక్తమైనవాడు మరియు అంతర్లీనమైనవాడు మరియు ఆయన అన్ని విషయాలను తెలిసినవాడు. దైనందిన జీవితంలో అనువర్తనం. అల్-ఆఖీర్ గురించి ఆలోచించడం మన తాత్కాలిక పోరాటాలు మరియు విజయాలకు ఒక దృక్పథాన్ని తీసుకువస్తుంది. అల్లాహ్ చివరివాడని తెలుసుకోవడం మనకు గుర్తుచేస్తుంది, అంతిమ విజయం ఆయనను సంతోషపెట్టడంలో ఉంది, ఎందుకంటే మిగతా అంతా అదృశ్యమైనప్పుడు కూడా ఆయన ఉంటాడు. మనం ప్రజలను లేదా వస్తువులను కోల్పోయినప్పుడు అల్లాహ్ అల్-ఆఖీర్ ఎల్లప్పుడూ మనతో ఉన్నాడని గుర్తు చేసుకుంటాము. మరియు అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటంటే, మిగతా అంతా నశించినప్పుడు కూడా ఉండే ఆయనకు మన చర్యలు ఎలా కనిపిస్తాయి అనేది. 75. అజ్-ఆహిర్ (వ్యక్తమైనవాడు). అజ్-ఆహిర్ తన సృష్టిలోని సంకేతాల ద్వారా, తన వెల్లడైన మార్గదర్శకత్వం ద్వారా మరియు విశ్వమంతటా తన ప్రభావాల ద్వారా వ్యక్తమైనవాడు మరియు స్పష్టమైనవాడు. ఆయన ఉనికి ప్రతి చోటా స్పష్టంగా ఉంటుంది. సూరహ్ ఫుస్సిలత్ ఆయత్ 53, సూరహ్ అల్-హదీద్ ఆయత్ 3 మరియు సూరహ్ ఫుస్సిలత్ ఆయత్ 53లో అల్లాహ్ ఇలా అంటాడు: మేము వారికి క్షితిజాలలో మరియు వారిలో స్వయంగా మా సంకేతాలను చూపిస్తాము, అది వారికి సత్యమని స్పష్టమయ్యే వరకు. ఆయనే మొదటివాడు మరియు చివరివాడు, వ్యక్తమైనవాడు, అజ్-ఆహిర్ మరియు అంతర్లీనమైనవాడు, మరియు ఆయన అన్ని విషయాలను తెలిసినవాడు. మరియు మేము వారికి క్షితిజాలలో మరియు వారిలో స్వయంగా మా సంకేతాలను చూపిస్తాము, అది వారికి సత్యమని స్పష్టమయ్యే వరకు. దైనందిన జీవితంలో అనువర్తనం. మన చుట్టూ ఉన్న ప్రతిదానిలో అల్లాహ్ యొక్క ఉనికిని గుర్తించాలని అజ్-ఆహిర్ మనకు నేర్పుతాడు, ప్రకృతి సౌందర్యంలో, సమాధానం పొందిన ప్రార్థనలలో, జీవిత పాఠాలలో. ఈ నామం మన ఆధ్యాత్మిక స్పృహను మరియు అల్లాహ్ యొక్క వ్యక్తమైన ఆశీర్వాదాల పట్ల కృతజ్ఞతను అభివృద్ధి చేస్తుంది. ప్రతి సూర్యోదయం, ప్రతి హృదయ స్పందన, ప్రతి ఆశీర్వాదం అల్లాహ్ యొక్క వ్యక్తమైన శక్తిని మనకు గుర్తుచేస్తుంది. ఆధ్యాత్మిక దృష్టిలో మనం అల్లాహ్ యొక్క సంకేతాల కోసం ఎంత వెతుకుతామో, ఆయన ఉనికి మన జీవితాలలో అంత ఎక్కువగా వ్యక్తమవుతుంది. 76. అల్బాతిన్ (అంతర్లీనమైనవాడు). అల్బాతిన్ ప్రత్యక్ష గ్రహణ శక్తి నుండి దాగి ఉంటాడు. ఆయన సారాంశం మానవ అవగాహన కంటే అతీతంగా ఉంటుంది. ఇంకా ఆయన తన సృష్టికి చాలా సన్నిహితంగా ఉంటాడు. అంటే అల్లాహ్ మన గ్రహణ శక్తికి అతీతుడు, మన ఇంద్రియాల నుండి దాగి ఉన్నాడు, కానీ మన మెడ నరం కంటే మనకు దగ్గరగా ఉన్నాడు.
సూరహ్ ఖాఫ్ ఆయత్ 16 మరియు సూరహ్ అల్-హదీద్ ఆయత్ 3లో అల్లాహ్ ఇలా అంటాడు, మరియు మేము అతని మెడ నరం కంటే అతనికి దగ్గరగా ఉన్నాము. మరియు ఆయనే మొదటివాడు మరియు చివరివాడు, వ్యక్తమైనవాడు మరియు అంతర్లీనమైనవాడు, అల్బాతిన్, మరియు ఆయన అన్ని విషయాలను తెలిసినవాడు. దైనందిన జీవితంలో అనువర్తనం. అల్బాతిన్ మన దాగి ఉన్న ఆలోచనలు, రహస్య పోరాటాలు మరియు చెప్పని అవసరాలను అల్లాహ్కు తెలుసు అని మనకు గుర్తుచేస్తాడు. ఇది ఒంటరితనంలో ఓదార్పును ఇస్తుంది మరియు ఇతరులు చూడలేని దానిని అల్లాహ్ చూస్తాడని తెలుసుకుని ఆరాధనలో నిజాయితీని ప్రోత్సహిస్తుంది. అల్లాహ్ కంటికి కనిపించనప్పటికీ ఆయన మన అంతర్గత జీవితాలలో అత్యంత ప్రస్తుత వాస్తవికత. 77. అల్వలీ, రక్షించే స్నేహితుడు. అల్వలీ అంటే తన సేవకుల వ్యవహారాలను ప్రేమ మరియు జ్ఞానంతో చూసుకునే సంరక్షకుడు, రక్షకుడు మరియు నిర్వహించే స్నేహితుడు. సృష్టి యొక్క అన్ని వ్యవహారాలను నిర్వహించి రక్షించేవాడు అల్లాహ్. ఆయనే నిజమైన సంరక్షకుడు. సూరహ్ అల్బఖరా ఆయత్ 257 మరియు సూరహ్ అత్తలాఖ్ ఆయత్ 3లో అల్లాహ్ ఇలా అంటాడు, అల్లాహ్ విశ్వసించేవారి రక్షకుడు. ఆయన వారిని చీకటి నుండి వెలుగులోకి తీసుకువస్తాడు మరియు ఎవరైతే అల్లాహ్ను నమ్ముకుంటారో ఆయన వారికి సరిపోతాడు. నిశ్చయంగా అల్లాహ్ తన ఉద్దేశాన్ని నెరవేరుస్తాడు. సహీహ్ బుఖారీ నుండి ఒక హదీసు ప్రకారం అల్లాహ్ ఇలా అంటాడు, ఎవరైతే నా మిత్రుడికి వలీ శత్రుత్వం చూపిస్తారో నేను అతనితో యుద్ధం చేస్తాను. దైనందిన జీవితంలో అనువర్తనం. అల్వలీ వదిలివేయబడిన లేదా ద్రోహం చేయబడిన సమయాలలో ఓదార్పును అందిస్తాడు. మానవ సంబంధాలు విఫలమైనప్పుడు అల్లాహ్ తన సేవకులను ఎప్పుడూ వదిలిపెట్టని అంతిమ స్నేహితుడని ఈ నామం మనకు గుర్తుచేస్తుంది. ఇది ఇతరులకు కూడా రక్షించే స్నేహితులుగా ఉండాలని మనల్ని ప్రోత్సహిస్తుంది. మనం వదిలివేయబడినట్లు భావించినప్పుడు అల్లాహ్ అల్వలీ మన నిజమైన స్నేహితుడు మరియు రక్షకుడు అని ఓదార్పు పొందుతాము. 78. అల్ముతాలి, అత్యున్నతమైనవాడు. అల్ముతాలి అన్ని సృష్టికి అతీతంగా అత్యున్నతంగా ఉన్నవాడు, అన్ని పరిమితులు మరియు పోలికలను అధిగమించేవాడు. అల్లాహ్ మనం ఊహించగలిగే దానికంటే ఎంతో ఎత్తులో, ఏ అసంపూర్ణత నుండి అయినా చాలా దూరంగా ఉన్నాడు. సూరహ్ అర్రంద్ ఆయత్ 9, సూరహ్ అల్ముమినూన్ ఆయత్ 116 నుండి 118 మరియు సూరహ్ తాహా ఆయత్ 114లో అల్లాహ్ ఇలా అంటాడు, ఆయన అత్యున్నతమైనవాడు, సర్వోన్నతమైనవాడు, అల్ముతాలి.
అల్లాహ్ సార్వభౌముడు, సత్యమైనవాడు, ఉన్నతుడు, ఆయన తప్ప ఏ దేవుడూ లేడు, గొప్ప సింహాసనానికి ప్రభువు. మరియు ఎవరైతే అల్లాహ్ కాకుండా మరొక దేవుడిని పిలుస్తారో దానిపై వారికి ఎలాంటి ఆధారం లేదు. అప్పుడు అతని లెక్క అతని ప్రభువు వద్ద మాత్రమే ఉంటుంది. నిశ్చయంగా అవిశ్వాసులు విజయం సాధించరు. మీ ప్రభువును రబ్ ఉన్నతునిగా చేసి, నా ప్రభువు క్షమించు మరియు దయచూపు, మరియు నీవు దయగలవారిలో ఉత్తముడివి అని చెప్పు. కాబట్టి అల్లాహ్ సార్వభౌముడు, సత్యమైనవాడు, ఉన్నతుడు. దైనందిన జీవితంలో అనువర్తనం, పూజ మరియు జీవితంలో సరైన దృక్పథాన్ని అల్ముతాఅలీ మనకు నేర్పుతాడు. మనం ప్రపంచంలో ఎంత ఉన్నత స్థాయికి చేరుకున్నా అల్లాహ్ అనంతంగా ఉన్నతమైన వాడుగానే ఉంటాడు. ఈ నామం వినయాన్ని పెంపొందిస్తుంది మరియు ఆధ్యాత్మిక అహంకారాన్ని నిరోధిస్తుంది. దయచేసి గుర్తుంచుకోండి, మనం ఎప్పుడూ అల్లాహ్కు మానవ లక్షణాలను ఆపాదించకూడదు. ఆయన మన ఊహకు అతీతుడు, అన్ని బలహీనతల నుండి విముక్తుడు. మన ఆరాధన అల్లాహ్ యొక్క అత్యున్నత ఔన్నత్యాన్ని గుర్తించడాన్ని ప్రతిబింబించాలి, అదే సమయంలో మనల్ని ఆయనకు మరింత దగ్గరగా తీసుకురావాలి. 79. అల్బర్, మంచి చేసేవాడు. అల్బర్ అన్ని మంచి, దయ మరియు పరోపకారాలకు మూలం, నిరంతరం తన సృష్టిపై అనుగ్రహాలను కురిపిస్తూ ఉంటాడు. సూర అత్తూర్ ఆయత్ 28, సూర అల్బఖరా ఆయత్ 215లో అల్లాహ్ ఇలా అంటాడు: నిశ్చయంగా ఆయన అత్యంత దయగలవాడు, అల్బర్ అత్యంత దయగలవాడు, మరియు మీరు ఏ మంచి చేసినా నిశ్చయంగా అల్లాహ్ దానిని తెలిసినవాడు. దైనందిన జీవితంలో అనువర్తనం. అల్బర్ మన కుటుంబాలలో మరియు సమాజాలలో మంచికి మూలాలుగా ఉండటానికి మనల్ని ప్రేరేపిస్తాడు. మనం దయతో పోరాడినప్పుడు లేదా మన మంచి పనులు ప్రశంసించబడలేదని భావించినప్పుడు అల్లాహ్ అన్ని మంచిని చూస్తాడని మరియు అన్ని పరోపకారాలకు అంతిమ మూలం అని ఈ నామం మనకు గుర్తుచేస్తుంది. మనం ఆస్వాదించే ప్రతి ఆశీర్వాదం, ఆహారం, ఆరోగ్యం, కుటుంబం, మార్గదర్శకత్వం అల్బర్ నుండి వచ్చినదే. అల్బర్ గురించి ఆలోచించడం అంటే ఇతరులకు ప్రయోజనం చేకూర్చే మార్గాలను చురుకుగా వెతకడం మరియు మంచిని వ్యాప్తి చేయడం. 80. అత్తవాబ్, పశ్చాత్తాపాన్ని స్వీకరించేవాడు. అత్తవాబ్ పశ్చాత్తాపాన్ని స్వీకరించడమే కాకుండా దానిని ప్రేరేపిస్తాడు, దాని వైపు మార్గనిర్దేశం చేస్తాడు మరియు ఆయన వైపుకు తిరిగి వచ్చే వారిని పదే పదే క్షమిస్తాడు. సూరహ్ అల్బఖరా ఆయత్ 222, సూరహ్ అల్మాయిదా ఆయత్ 39 మరియు సూరహ్ అల్ఫుర్ఖాన్ ఆయత్ 71లో అల్లాహ్ ఇలా అంటాడు: నిశ్చయంగా పశ్చాత్తాపపడి తమను తాము శుభ్రం చేసుకునేవారిని అల్లాహ్ ప్రేమిస్తాడు.
కాని ఎవరైతే తమ తప్పు చేసిన తర్వాత పశ్చాత్తాపపడి సంస్కరించుకుంటారో, నిశ్చయంగా అల్లాహ్ క్షమించటానికి వారి వైపు తిరుగుతాడు. నిశ్చయంగా అల్లాహ్ క్షమించేవాడు మరియు దయగలవాడు. మరియు ఎవరైతే పశ్చాత్తాపపడి తబా మరియు ధర్మబద్ధమైన పనులు చేస్తారో, వారు నిజంగా స్వీకరించబడిన పశ్చాత్తాపంతో అల్లాహ్ వైపు తిరుగుతారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నుండి ఒక హదీసులో ఇలా చెప్పబడింది: ఎడారిలో తన పోయిన ఒంటెను కనుగొన్న వారికంటే అల్లాహ్ తన సేవకుడి పశ్చాత్తాపంతో మరింత సంతోషిస్తాడు. మరియు ఆయన ఇలా కూడా అన్నారు: ఆదం కుమారులందరూ పాపులే, కాని పాపులలో ఉత్తములు పశ్చాత్తాపపడేవారు. దైనందిన జీవితంలో అనువర్తనం. అత్తవ్వాబ్ పాపం లేదా అపరాధ భావంతో పోరాడుతున్న ప్రతి ఆత్మకు ఆశను అందిస్తాడు. అల్లాహ్ యొక్క క్షమ కోసం ఏ పాపమూ చాలా గొప్పది కాదని ఈ నామం మనకు నేర్పుతుంది మరియు ఆధ్యాత్మిక శుద్ధి మరియు అభివృద్ధికి ఒక సాధనంగా క్రమం తప్పకుండా పశ్చాత్తాపాన్ని ప్రోత్సహిస్తుంది. అల్లాహ్లో ఆశను ఎప్పుడూ కోల్పోకండి. ఎన్ని పాపాలు చేసినా అత్తవ్వాబ్ దయ మరియు క్షమతో మనల్ని తిరిగి స్వాగతిస్తాడు. ఈ నామాలలో దైవిక సమతుల్యత. ఈ నామాలు అందమైన దైవిక సమతుల్యతను వెల్లడిస్తాయి. అల్-ముకద్దిమ్ మరియు అల్-ముఖ్ఖీర్ అల్లాహ్ యొక్క సమయంతో ఓపికగా ఉండాలని మనకు నేర్పుతాయి. అల్-అవ్వల్ మరియు అల్-ఆఖిర్ అల్లాహ్ యొక్క శాశ్వత స్వభావంపై మన విశ్వాసాన్ని బలపరుస్తాయి. అజ్-ఆహిర్ మరియు అల్బాతిన్ అల్లాహ్ సృష్టిలో వ్యక్తమైనవాడు మరియు మనకు చాలా సన్నిహితంగా ఉన్నాడని గుర్తుచేస్తాయి. అల్వలీ మరియు అల్ముతఆలీ అల్లాహ్ మనల్ని రక్షిస్తాడని మరియు మానవ బలహీనతకు చాలా అతీతుడని మనకు ఓదార్పు ఇస్తాయి. అల్బర్ ఆయన మంచితనం కోసం మనల్ని కృతజ్ఞతతో నింపుతుంది. అత్తవ్వాబ్ మనల్ని ఆశతో నింపుతుంది, అల్లాహ్ యొక్క దయద్వారం ఎల్లప్పుడూ తెరిచి ఉంటుందని గుర్తుచేస్తుంది. దైనందిన జీవితంలో ఆచరణాత్మక అనుసంధానం. ఉదయం మరియు సాయంత్రం ప్రతిరోజును అలవ్వల్ను గుర్తించి మీ ఆరంభాలను ఆశీర్వదించమని ఆయనను అడగండి మరియు మీ రోజు సమయం కోసం అల్ముకద్దిమ్ మరియు అల్మోఖిర్ను నమ్మండి. మరియు ప్రతిరోజును అల్-ఆఖిర్ యొక్క శాశ్వత స్వభావాన్ని గుర్తించి ఆయన మంచితనం కోసం అల్బర్కు కృతజ్ఞతలు చెప్పి మీ లోపాల కోసం అత్తవ్వాబ్ యొక్క క్షమను కోరండి. వేచి ఉండే సమయాలలో ఆలస్యాలు ఎదురైనప్పుడు అల్ముకద్దిమ్ మరియు అల్మోఖిర్ రెండింటినీ గుర్తుంచుకోండి. అల్లాహ్ యొక్క సమయం మీ అంతిమ మంచిని అందిస్తుందని నమ్మండి. ఒంటరిగా అనిపించినప్పుడు అల్వలీ మీ రక్షించే స్నేహితుడు మరియు అల్బాతిన్ మీ మెడ నరం కంటే దగ్గరగా ఉన్నవాడు, వారిని గుర్తుంచుకోండి.
ఆధ్యాత్మిక పోరాటాలు. పాపంతో పోరాడుతున్నప్పుడు పశ్చాత్తాపపడేవారి పట్ల అల్లాహ్ యొక్క ప్రేమపై విశ్వాసంతో అత్తవ్వాబ్ వైపు తిరగండి మరియు ఇతరులతో మీ వ్యవహారంలో అల్బర్ను ప్రతిబింబించడానికి ప్రయత్నించండి. విజయం మరియు సాధన. వినయాన్ని కొనసాగించడానికి అల్ముతాలీను గుర్తుంచుకోండి. అన్ని విజయాలు సర్వోన్నతమైన వారి నుండి వస్తాయని గుర్తుంచుకోండి. ఈ నామాల ఆధారంగా పరివర్తనాత్మక దుఆలు. దైవిక సమయం కోసం అల్లాహుమ్మా అంత అల్ముకద్దిం వ అంత అల్-ముఖ్ఖీర్ ఖద్దిమ్లీ మా ఫీహి ఖైర్ వ అఖ్హీర్ అన్నీ మా ఫీహి షర్. ఓ అల్లాహ్, నీవు ముందుకు నడిపించేవాడివి మరియు నీవు ఆలస్యం చేసేవాడివి. నా కోసం మంచి ఉన్న దానిని ముందుకు నడిపించు మరియు నాకు హాని ఉన్న దానిని ఆలస్యం చేయి. సమగ్ర అనుసంధానం కోసం అల్లాహుమ్మా అంత అల్-అవ్వల్ వ అల్-ఆఖీర్ వ అజ్-ఆహిర్ వ అల్బాతిన్ వ అంత బీకుల్లి షయిన్ అలీం. ఓ అల్లాహ్, నీవు మొదటివాడివి మరియు చివరివాడివి, వ్యక్తమైన వాడివి మరియు అంతర్లీనమైన వాడివి మరియు నీకు అన్ని విషయాలపై జ్ఞానం ఉంది. రక్షణ మరియు క్షమ కోసం అల్లాహుమ్మా అంత వలీఫీ అద్దున్య వా అలాఖిరా వా అంత అత్తవ్వాబ్ అర్రహీం తుబ్ అలయ్య వహ్దిని. ఓ అల్లాహ్, నీవు ఈ ప్రపంచంలో మరియు మరుసటి ప్రపంచంలో నా రక్షించే స్నేహితుడివి మరియు నీవు పశ్చాత్తాపాన్ని స్వీకరించేవాడివి, దయగలవాడివి. నన్ను క్షమించి మార్గనిర్దేశం చేయి. అల్లాహ్ యొక్క ఈ 10 అందమైన నామాలు సమయంలోని దైవిక జ్ఞానం, అల్లాహ్ యొక్క స్వభావం యొక్క రహస్యం మరియు ఆధ్యాత్మిక ఎదుగుదలకు మార్గం గురించి పూర్తి రూపాన్ని అందిస్తాయి. సమయంపై అల్లాహ్ యొక్క నియంత్రణ మన అంతిమ మంచిని అందిస్తుందని, ఆయన ఉన్నతి మన సన్నిహిత అవసరాల నుండి ఆయనను దూరం చేయదని మరియు ఆయన దయ ఎల్లప్పుడూ ఆయన వైపుకు తిరిగి రావడానికి ఒక మార్గాన్ని అందిస్తుందని అవి మనకు నేర్పుతాయి. ఈ నామాల సౌందర్యం వాటి దైనందిన జీవితానికి ఆచరణాత్మక మార్గదర్శకత్వంలో ఉంది. మనం ఈ లక్షణాలను నిజంగా ఆంతరికం చేసుకున్నప్పుడు మనం దైవిక సమయంతో శాంతిని, అల్లాహ్ యొక్క స్నేహంలో ఓదార్పును, ఆయన క్షమలో ఆశను మరియు మన స్వంత స్వభావంలో ఆయన మంచితనాన్ని ప్రతిబింబించడానికి ప్రేరణను పొందుతాము. ఈ నామాల ద్వారా జీవించడానికి మనం కృషి చేద్దాం. అవి ఓపిక గురించి మన అవగాహనను, ఆధ్యాత్మికత పట్ల మన వైఖరిని మరియు అల్లాహ్ మరియు ఆయన సృష్టితో మన సంబంధాన్ని మార్చడానికి వీలు కల్పిద్దాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనకు ఇలా బోధించారు: అల్లాహ్ను గుర్తుంచుకోండి మరియు మీరు ఆయనను మీకు ముందు కనుగొంటారు. మీరు అడిగితే అల్లాహ్ను అడగండి. మీరు సహాయం కోరితే అల్లాహ్ నుండి సహాయం కోరండి.
అల్లాహ్ మనల్ని ఆయన అందమైన నామాల ద్వారా నిజంగా తెలుసుకునేవారిలో మరియు వాటిని ఆలోచించడం మరియు ఆచరించడం ద్వారా ఆయనకు దగ్గరగా వచ్చేవారిలో చేర్చుగాక. సూరహ్ అలరాఫ్ ఆయత్ 180లో అల్లాహ్ ఇలా అంటాడు, మరియు అల్లాహ్కు అత్యుత్తమ నామాలు ఉన్నాయి, కాబట్టి వాటి ద్వారా ఆయనను పిలవండి. మరియు ఆయన నామాల విషయంలో విచలనం చేసేవారిని వదిలివేయండి. ఈ వీడియో మీకు అల్లాహ్కు దగ్గరగా అనిపించడానికి సహాయపడితే లైక్, షేర్ మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అల్లాహ్ యొక్క తర్వాతి 10 నామాలను మనం పరిశీలించే భాగం 9 కోసం సిద్ధంగా ఉండండి.